ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సాయి బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబావారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ బాబావారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబావారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సాయినాథుని పాదపద్మములకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్దామా? ఇక ఈరోజు సాయినాథుడు ఏమి సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే, బిడ్డ నీకు అదృష్టాన్ని అందివ్వాలని ఎంతగానో ఎదురుచూస్తూ ఉన్నాను తెలుసా. నీ చుట్టూ కూడా తిరుగుతూ ఉన్నాను, కానీ నిన్ను నీ చుట్టూ కూడా తచ్చాడుతూ ఉన్నాను, కానీ నువ్వు నన్ను పట్టించుకోకుండా ఆ మాయావి ధ్యాసలో పడిపోయావు. కానీ నువ్వు నన్ను గమనించటం లేదేమో, కానీ నువ్వు గుర్తించటం లేదు, నిర్లక్ష్యం చేస్తున్నావు. నా స్వరాన్ని మధ్యలోనే నొక్కేస్తూ ఉన్నావు, నా గొంతును కత్తిరించేస్తూ ఉన్నావు, ఆపేస్తూ ఉన్నావు. బిడ్డ, మరి నీకు నా శక్తి తలుపులను నీ చేతులారా నువ్వే మూసేసుకుంటున్నావు. ఆ మాయావి నిన్ను అడ్డుకుంటుంది తల్లి. ఇదే ఆఖరిసారి ప్రయత్నం, ఈ ఒక్క ఆఖరి ప్రయత్నం చేస్తాను, ఇక ఆ తరువాత వదిలేస్తాను. ఆ తరువాత నీ జీవితంలో ఏమి జరిగినా అన్నింటికీ ప్రతిచర్య అన్నీ నువ్వే అన్నీ చేసుకోవాల్సి ఉంటుంది, నువ్వే ఉండాల్సి వస్తుంది. మరి అప్పుడు నేను ఒక ప్రేక్షకునిలాగా చూస్తూ ఉండాల్సిందే, మరి నిమిత్త మాత్రునిగా అలా దూరం నుండి చూస్తూ ఉంటాను అంతే. నీ జీవితంలో జరిగే ప్రతి కదలికను, ప్రతి కన్నీటిని, ప్రతి బాధను అన్నింటినీ గమనిస్తూ ఉంటాను, కానీ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేను, నీ సహాయానికి రాలేను బిడ్డ. నువ్వు ఆ మాయావికి వశమైపోయావు, ఆ మాయావి చేతిలో పడిపోయావు. నీ కర్మకు నిన్ను వదిలేసి నా పాటికి నేను మౌనంగా ఉంటాను, మౌనం వహిస్తాను, ఆ పైన నీ ఇష్టం. ఇది ఆఖరి అవకాశం. మరి సహకారి ప్రయత్నం ఎప్పటికైనా కళ్ళు తెరుచుకుని నువ్వు నన్ను గుర్తించి ఆ మాయావి చేతుల్లో నుంచి, ఆ సంఖ్యలలో నుంచి విడుచుకుని వస్తేనే నువ్వు నా చెయ్యిని అందుకోగలుగుతావు.
బాబా మన చేయి విడువరు.
అంటే నీ జీవితం మారిపోతుంది. లేదు ఎప్పటికీ కూడా అలాగనే పట్టించుకోకుండా నిర్లక్ష్యంగా ఉంటాను, పెడచెవిని పెట్టేస్తాను అంటే ఆ తర్వాత నీ ఇష్టం తల్లి. ఇక నీ సాయి కూడా నీ సాయానికి రాలేను అని గుర్తుపెట్టుకుంటూ సాయినాథుడు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి, ఒక నిగూఢ అర్థం కూడినటువంటి సందేశంతో అయితే మన ముందుకైతే వచ్చారండి. మరి సాయినాథుడు ఇంతగా ఆ మాటలో ఉన్నటువంటి వెనుక ఉన్నటువంటి అర్థం ఏంటి, ఎంతో పరమార్థం దాగి ఉంది కనుక మనం కూడా సాయినాథుడి మాటల్లో ఉన్న అర్థాన్ని దాని వెనుక ఉన్నటువంటి పరమార్థాన్ని తెలుసుకుని ఒక్కసారి సాయినాథుని సందేశాలను అందుకొని బాబావారి అడుగుజాడల్లో అలా నడుచుకుంటూ వెళ్ళిపోతే బాబావారి గొడుగు నీడ కిందకు చేరుకుంటాము. అంతే, ఆ మాయావి మనల్ని ఏమీ చేయలేదు. అప్పుడు అక్కడితో అంతమైపోతుంది. మన కష్టాలు కూడా గట్టెక్కిపోతాయి. కన్నీళ్ళు, బాధలు, అప్పులు, అగచాట్లు, అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కటి కూడా. ఎందుకు అంటే అవన్నీ కూడా మన దగ్గరికి రావాలి, మనం తాకాలి అంటే ఎదురుగా మన సాయినాథుడు ఉన్నారు కదా, ఇంకా మాయావి ఏం చేయగలదు? బాబావారిని తాకి బాబావారిని సోకి అవి మన దగ్గరికి రాగలవా? అది రాగలదా అసలు? సాయినాథుని తాకగానే అది తాళగలదా, భరించగలదా? మాడి మసైపోతుంది. మాయావి భస్మని బాబావారు భస్మం చేస్తారు. మరి సాయినాథుని వీడియోని ఎక్కడా కూడా నువ్వు స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తేనే మిస్ చేయకుండా మరి దానిలో ఉన్నటువంటి అర్థం నీకు అర్థమవుతుంది. మీకు నచ్చినట్టయితే మరికొంతమంది సాయి బిడ్డలకు మన సాయిబాబా సన్నిధిని ఛానల్ని షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఒక ముగ్గురికైతే షేర్ చేయడానికైతే మీరు ప్రయత్నించండి. ఎందుకంటే అది సాయినాథుని సేవలో ఒక భాగం అండి. బాబావారి సందేశాన్ని ఇంకొంతమందికి చేరవేసే కంటే మనం కోరిన కోరికలను బాబావారు ఇంకా త్వరగా తీర్చేస్తారు కదా. సాయినాథుడు మన దగ్గర ఇంకా ఉండడానికి ప్రయత్నిస్తారు. వీడియోను ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. మరి మొదటిసారిగా మన ఛానల్ని చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. అదే చేత్తో హైప్ కూడా వచ్చేస్తుంది, దాన్ని మీరు ప్రెస్ చేస్తే కనుక మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మన ఒక తెలిసిన అమ్మాయి అండి. ఆ విషయం ఏంటంటే వాళ్ళ అమ్మా నాన్నలు తరచూ ఒకటే గొడవలు. అమ్మాయి మీద తనకు పెళ్ళిడు కూడా వచ్చింది. మేము పెళ్ళి పెద్దవాళ్ళం అయిపోయాము, వాళ్ళు ఇప్పుడు గొడవలు మొదలుపెట్టారు, అది విడాకుల దాకా కూడా వెళ్ళిపోయారు. ఏం చేయాలో తెలియటం లేదు. వాళ్ళు అలా కొట్టుకుంటూ ఉంటే మేము ఏమైపోతామని మాకు భయంగా ఉంది. మమ్మల్ని చూసుకునే వాళ్ళు, మేము పెళ్లి చేసుకునే వయసుకు వచ్చేసాము, మమ్మల్ని చూసే వాళ్ళు ఎవరు అని అమ్మాయి ఎంతగానో బాధపడి నాకు కాల్ చేసిందండి. మరి నిజంగా పెద్దవాళ్ళ ఇంట్లో అలా చేస్తూ ఉంటే పిల్లల పరిస్థితి అసలు ఎంత బాధ, నరకమే కదండి. నిజంగా ఆ టైంలో మన బాబావారి సందేశాలు వినడం అనేది పిల్లలకు తెలిసి వాళ్ళ చేత అనుకోకుండా వాళ్ళ అమ్మ నాన్న చేత కూడా వినిపించడం అనేది స్టార్ట్ చేసేసారు. వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు వినడం కూడా మొదలుపెట్టారు. అతి కొద్ది కాలంలోనే మా అమ్మ నాన్నలో ఎంతో మార్పు వచ్చిందక్క. మొన్నైతే మీరు ఒక ఆడపిల్ల విషయంలో ఎలా ఉండాలి అని మీరు చెప్పిన విషయాల గురించి మా అమ్మ నాన్న రియలైజ్ అయ్యి మాకు ఎంతో మార్పును చూపిస్తున్నారు, మాకు చాలా సంతోషంగా ఉందక్క అని చెప్పి చెప్తూ అమ్మాయి చెప్పడం జరిగింది. మరి నిజంగా బాబావారు మనకి ఎంత హెల్ప్ చేస్తున్నప్పుడు బాబావారికి చిన్న లైక్ ఇవ్వలేమ్మా. ఓం సాయిరామ్ అని కామెంట్ అయితే పెట్టి వీడియో చూడటం మొదలు పెట్టండి. మరి సాయినాథుడు సందేశం తెలుసుకుందామండి. బిడ్డ, నువ్వు తప్పు చేస్తున్నావమ్మా, కళ్ళు ఉండి కూడా మూసుకుపోతున్నావు, చూడలేకపోతున్నావు. నీ పక్కనే ఉంటూ నిన్ను పాతాళానికి తోసేసే వ్యక్తిని అమాయకంగా నమ్మి నీ జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉన్నావు. ఆ మాయావి ఆ వ్యక్తిని అతిగా నమ్మి మోసపోవద్దు. నేను బాబా ఈరోజు నీతో మాటలు చెబుతున్నాను అంటే దాని వెనుక ఎంతటి గూఢార్థం ఉందో ఒక్కసారి నువ్వే ఆలోచించుకో. నీకు అత్యంత సన్నిహితంగానే ఉంటున్నారు, నీ మంచి కోరుతున్నట్లు నటిస్తూ నీ వెన్నులో పొడిచేందుకు ఆ మాయావి సిద్ధంగా ఉంది. ఆ మాయావి ఎవరో తెలుసా? నీకు తెలియడం లేదు, కానీ ఈ వీడియోని మొదటి నుంచి చివరి వరకు చూస్తే మాత్రం దాటవేయకుండా చూస్తేనే బాబా నిన్ను ఏ భయంకరమైనటువంటి ప్రమాదం నుంచి తప్పించబోతూ ఉంటున్నారో, తప్పించాలనుకుంటున్నారో నీకు అర్థమవుతుంది. సాయినాథుని మాటలకు అర్థాలే వేరు. మరి సుదీర్ఘ ఆధ్యాత్మికంగా నువ్వు ప్రారంభిస్తున్నావు తల్లి. జీవితం అనేది ఒక కర్మక్షేత్రం. ఇక్కడ మన ప్రమేయం లేకుండానే అనేక మంది మన జీవితంలోకి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. కానీ కొందరు మాత్రం మన బలహీనతలను ఆసరాగా చేసుకుని మన మనసుల్లోనే గూడు కట్టుకుంటారు. నువ్వు ప్రస్తుతం ఒక వ్యక్తిని అమితంగా నమ్ముతున్నావు. ఆ వ్యక్తి చెప్పే ప్రతి మాట వేదవాక్కుగా భావిస్తూ ఉన్నావు. వారు నిన్ను పొగిడితే పొంగిపోతున్నావు, వారు విమర్శిస్తే కృంగిపోతూ ఉన్నావు. కానీ బాబా నీకు ఒక సత్యాన్ని గుర్తు చేస్తున్నాను. మనుషుల మామూలు ముఖాలు చూసి వారి గుణాలను అంచనా వేయలేవు. నీవు చూస్తున్నది కేవలం పై పైన కనిపించే వేషధారణ మాత్రమే. కానీ నీ బాబా చూస్తున్నది వారి హృదయంలోని కుతంత్రాన్ని. ద్వారకామాయిలో దుని వెలుగులో బాబా నీ భవిష్యత్తును స్పష్టంగా చూస్తున్నాను. అక్కడ నీ చుట్టూ అల్లుకున్న మోసపు వల నాకు కనిపిస్తోంది. ఒక వ్యక్తి నీపై చూపిస్తున్నటువంటి అతి ప్రేమ, అతి శ్రద్ధ వెనుక స్వార్థం తప్ప మరేమీ లేదు. నేను నీకు ఉన్నాను అని చెప్పే ప్రతి మాటలోనూ ఒక స్వార్థపూరితమైనటువంటి అబద్ధం దాగి ఉంది. నీవు వారిని నమ్మి తీసుకునే ప్రతి అడుగు నిన్ను అగాధంలోకి నెట్టేస్తోంది. బాబా నీ చెయ్యి పట్టుకుని ఆపుతున్నాను. బిడ్డ ఆగు, అటువైపు వెళ్ళకు, అక్కడ నీకు నష్టం పొంచి ఉందమ్మా అని గట్టిగా హెచ్చరిస్తున్నాను.
ఆ హెచ్చరికను పెడచెవిన పెట్టవద్దు. నువ్వు అనుకుంటూ ఉన్నావు, నా కష్టాల్లో ఆ వ్యక్తి నాకు అండగా నిలబడ్డారు కదా, అందరూ నన్ను వదిలేసినప్పుడు వాళ్ళే కదా నన్ను ఆదుకున్నారు అని. కానీ తల్లి, వేటగాడు పక్షిని పట్టడానికి ముందు ధాన్యం గింజలు వేస్తాడు అన్న సత్యాన్ని నువ్వు మర్చిపోతున్నావమ్మా. ఆ గింజలు పక్షి ఆకలి తీర్చడానికి వేసినవి కావు, ఆ పక్షిని తన వలలో బంధించడానికి వేసినవి. నువ్వు ఎవరినైతే నీ రక్షకుడిగా భావిస్తూ ఉన్నావో వారే నీ బంధనానికి కారకులు కాబోతున్నారు. బాబా నీకు నిజాన్ని చూపించాలనుకుంటున్నాను, కానీ నీవు కళ్ళు మూసుకుని ఆ వ్యక్తి మాయలో మునిగిపోయావు. ఆధ్యాత్మిక మార్గంలో నడిచే బిడ్డకు విచక్షణ జ్ఞానం ఎంతో ముఖ్యం. ఎవరిని నమ్మాలి, ఎంతవరకు నమ్మాలి అనే విషయంలో నువ్వు తీవ్రంగా పొరబడుతూ ఉన్నావు. నీ కళ్ళు మాయలోకంలో మునిగిపోయి ఉన్నాయి. నీ మనసు ఆ వ్యక్తి చెప్పే తీయని మాటలకు లొంగిపోయింది. కానీ నీ ఆత్మ నీకు ఏదో చెబుతోంది. లోపల ఏదో తెలియని అలజడి కదూ. రాత్రులు నిద్ర పట్టడం లేదు. మనసులో ఏదో అనుమానం కలుగుతోంది. ఆ అలజడి మరేదో కాదు, నీలోని సాయి నిన్ను హెచ్చరిస్తున్న శబ్దం అది. నీ అంతరాత్మను ఒక్కసారి ప్రశాంతంగా ప్రశ్నించుకో. బాబా నీకు వాస్తవాన్ని బోధిస్తాను. బిడ్డా, ఈ ప్రపంచంలో నిస్వార్థమైన ప్రేమికుడు కేవలం ఆ పరమాత్మ మాత్రమే. మనుషుల ప్రేమలు స్వార్థంతో కూడుకున్నాయి. నమ్ముతున్నావు వారిని, వారు నీకు నుండి ఏదో ఆశిస్తూ ఉన్నారు. అది నీ ధనం కావచ్చు, నీ అధికారమైనా కావచ్చు, లేదా నీ ద్వారా వారు పొందే పేరు ప్రఖ్యాతులైనా కావచ్చు. ఒకవేళ నీ దగ్గర అవి ఇవి ఏవీ లేని రోజున అదే వ్యక్తి నిన్ను గుర్తుపట్టనట్లు నటిస్తాడు. ఆ రోజున నువ్వు పొందే బాధ వర్ణనాతీతం. ఆ బాధను నువ్వు భరించలేవు అనే బాబాను ముందే నిన్ను జాగ్రత్త పడమంటున్నాను. బాబా ఎప్పుడూ ఒక మాట చెప్తాను కదూ, ఎవరికీ హాని చేయకు, ఎవరినీ అతిగా నమ్మకు. భక్తి బాబా పైన ఉండాలి తల్లి, రక్తమాంసాలపైన కాదమ్మా. నువ్వు ఆ వ్యక్తిని నీ వాడిగా భావించి తప్పు చేస్తున్నావు. వారి స్థానానికి మనిషికి ఇస్తే ఆ మనిషి అహంకారంతో నిన్ను అణిచివేస్తున్నాడు. నీవు పడుతున్న మానసిక సంఘర్షణకు కారణం నీ అతి నమ్మకమే. ఎక్కడైతే నమ్మకాన్ని హద్దు మీరు దాటుతున్నా అక్కడ మోసం తన రూపాన్ని మార్చుకుని ప్రవేశిస్తుంది. ఒక్కసారి ఆలోచించు, ఆ వ్యక్తి నీ జీవితంలోకి వచ్చినప్పటి నుంచి నీకు నిజంగా ప్రశాంతత దొరికిందా? లేదా నీవు నీ కుటుంబానికి, నీ పాత మిత్రులకు దూరమయ్యావా? ఎవరైతే నిన్ను నీ సొంత మనుషుల నుండి విడదీస్తున్నారో వారు నీకు ఎప్పటికీ శ్రేయోభిలాషులు కాలేరు. వారు నిన్ను ఒక మానసిక బందీగా మార్చుకోవాలని చూస్తూ ఉన్నారు. నీ చుట్టూ ఒక గోడను నిర్మించి అందులో నిన్ను ఒంటరిని చేసి కేవలం తమ మాటలే వినేలాగా చేస్తున్నారు. అది ఒక రకమైనటువంటి విషపూరితమైన బంధం. నీ సాయి నీ క్షేమాన్ని కోరుకునే తండ్రిని ఎప్పుడూ తన బిడ్డ తప్పుదారిలోకి వెళుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటానా? అందుకే ఈ సందేశాన్ని నీ వద్దకు పంపాను. నీవు నమ్ముతున్న ఆ వ్యక్తి నీ రహస్యాలను తెలుసుకుని రేపు వాటినే నీ మీద ఆయుధాలుగా వాడే అవకాశం ఉంది. నీవు చెప్పే ప్రతి మాటను వారు నోట్ చేసుకుంటున్నారు. నీ బలహీనతలను వారు ఆయుధాలుగా మలచుకుంటున్నారు. నువ్వు అమాయకత్వంతో సర్వస్వం వారికి ధారపోస్తూ ఉన్నావు. కానీ నీ బాబా దృష్టిలో నువ్వు ఒక ప్రమాదకరమైన మలుపులో ఉన్నావు. గుర్తుంచుకో తల్లి, నీవు పడే కష్టాలన్నీ నీ కర్మఫలాలు కావచ్చునేమో, కానీ ఆ కష్టాల నుంచి నిన్ను బయటపడేసే శక్తి కేవలం నీ సాయికి ఉంది. ఏ మనిషి అయినా నిన్ను ఉద్ధరించలేరమ్మా. నువ్వు ఎవరి పాదాల దగ్గర కూర్చుని పరిష్కారం కోసం ఎదురు చూస్తున్నావో ఆ వ్యక్తికి ఏ సమస్యలకు పరిష్కారం తెలియదు. వారు కేవలం నిన్ను వాడుకుంటూ కాలక్షేపం చేస్తున్నారు. నీవు ఇచ్చే గౌరవానికి వారు తమ అహంకారాన్ని ఆహారంగా మార్చుకుంటున్నారు. ఇది నీకు తగదు బిడ్డ. నీ సాయి షిరిడీలో కూర్చుని నీ గురించి దీర్ఘంగా ఆలోచిస్తూ ఉన్నాను తల్లి. నీవు చేసే తప్పులు నీకు తెలియకపోవచ్చునేమో, కానీ నీ సాయికి అన్నీ తెలుసు. ఎవరు నిన్ను వెనక నుంచి గోతులు తీస్తున్నారో, ఎవరు నీ మంచి కోసం నిజంగా తపిస్తూ ఉన్నారో నీ సాయికి స్పష్టంగా కనిపిస్తోందమ్మా. నువ్వు ఆ వ్యక్తికి ఇస్తున్నటువంటి ప్రాముఖ్యత నీ ఇంటిలోని దైవానికి కూడా ఇవ్వడం లేదు. నీ తల్లిదండ్రుల మాట కంటే ఆ వ్యక్తి మాటకే ఎక్కువ విలువ ఇస్తున్నావు. ఇదే నీ పతనానికి దారి తీస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెబుతాను, వింటావా? ఒక బాటసారి ఎండలో నడుస్తూ అలసిపోయి ఒక చెట్టు నీడన కూర్చున్నాడు. ఆ చెట్టుపై ఉన్న పాము తీయని పండ్లను చూపిస్తూ అతడిని ఆకర్షించింది. ఆ బాటసారి ఆ పండ్ల కోసం చెట్టుపైకి వెళ్ళాడు. కానీ ఆ పాము అతడిని కాటు వేయడానికి సిద్ధంగా ఉందని గ్రహించలేకపోయాడు. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. ఆ వ్యక్తి చూపిస్తున్నటువంటి ఆశలు, తీయని మాటలు ఆ పండ్ల వంటివి. కానీ ఆ వ్యక్తి లోపల ఉన్న విషం నిన్ను అంతం చేయడానికి సిద్ధంగా ఉంది. బాబా నిన్ను హెచ్చరిస్తున్నాను అంటే నీ మీద సాయికి ఉన్న ప్రేమ ఎంతటిదో అర్థం చేసుకో.
లక్షల మంది భక్తులు బాబా నిన్ను ప్రత్యేకంగా ఎంచుకుని ఈ సందేశం ఇస్తున్నాను అంటే ఎందుకో తెలుసా? నీవు బాబాకు ఇష్టమైన ప్రియమైన బిడ్డవు. నీవు తప్పు చేసి దెబ్బతిని కన్నీళ్లు పెట్టుకోవడం నీ సాయికి ఇష్టం లేదు. అందుకే ఆ మోసగాడి ముసుగును నీ బాబా ఈరోజు నీ ముందు తొలగించేస్తున్నారు. నీవు చూడగలిగితే నిజం నీ కళ్ళ ముందే ఉంటుంది. భక్తి మార్గంలో ఉన్నవారికి పరీక్షలు సహజమే. నీవు ఎవరిని నమ్ముతున్నావో వారే నీకు పరీక్షగా మారారు. ఈ పరీక్షలో నువ్వు నెగ్గాలి అంటే నీ విచక్షణను నీవు ఉపయోగించాలి. ఎదుటివారు చెప్పే మాటల కంటే నీ సాయి చెప్పే మాటలకే ప్రాధాన్యతనివ్వాలి. బాబా నిన్ను ఏకాంతంలోకి పిలిచి పిలిచి మరీ చెబుతూ ఉన్నాను అంటే, తల్లి ఇకనన్నా నువ్వు మేలుకో. ఆ వ్యక్తి నీ క్షేమం కోరేవాడు కాదు, నీ వినాశనాన్ని చూసి ఆనందించేవాడు. ఆ వ్యక్తి నీ ఆర్థిక విషయాల్లో కూడా తలదూర్చుతూ ఉన్నారా? నీవు సంపాదించిన ధనాన్ని లేదా నీ ఆస్తులను వారి ఆధీనంలోకి తీసుకుంటున్నారా? అయితే ఇది చాలా ప్రమాదకరం. సంతోషం వెనుక ఒక స్వార్థం ఉంటే అది విషం అని బాబాను చెప్తాను. నీవు ఇచ్చే ప్రతి పైసా వారి విలాసాలకు వాడుకుంటూ నీకు మాత్రం పుణ్యం వస్తుందని నమ్మిస్తున్నారు. ఆధ్యాత్మికత పేరుతో దోచుకునే ఇటువంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు అనుకోవచ్చు, బాబా ఆ వ్యక్తి లేకపోతే నేను ఎలా బ్రతకాలి, నాకు తోడు ఎవరు అని. తల్లి, సృష్టికర్త అయిన నీ సాయి నీకు తోడుగా ఉన్నానుగా, నీకు ఇంకొక మనిషి తోడెందుకు? మనుషులు తాత్కాలికం, కానీ నీ సాయి శాశ్వతం అమ్మా. నువ్వు నమ్మిన ఆ వ్యక్తి రేపు నిన్ను రోడ్డు మీద వదిలేసినా బాబా నీ చెయ్యి పట్టుకుని నడిపిస్తాను. నమ్మకాన్ని నీ సాయి పైన ఉంచు, మనుషుల మీద కాదు బిడ్డ. నువ్వు చేస్తున్న తప్పు ఏమిటి అంటే, నీ నిర్ణయాలను ఆ వ్యక్తికి అప్పగించేసి నీవు ఏమి తినాలో, ఎక్కడికి వెళ్ళాలో, ఎవరితో మాట్లాడాలో కూడా ఆ వ్యక్తే నిర్ణయించేస్తూ ఉన్నాడు. ఇది నీ వ్యక్తిత్వాన్ని చంపేయడమే. బాబా నీకు స్వేచ్ఛను ఇచ్చానుగా, వివేకాన్ని ఇచ్చాను, కానీ నువ్వు ఆ స్వేచ్ఛను ఆ వ్యక్తి పాదాల దగ్గర తాకట్టు పెట్టేశావు. ఇది నీ ఆత్మగౌరవానికి భంగం. తల్లి, నా బిడ్డగా నువ్వు ధైర్యంగా స్వతంత్రంగా ఉండాలి. ఆ వ్యక్తి గత చరిత్రను ఒక్కసారి గమనించు. వారు గతంలో కూడా చాలామందిని ఇలాగే నమ్మించి మోసం చేసి ఉండవచ్చు కూడా. మరి నువ్వు కేవలం ఒక బాధితుడివి మాత్రమే. వారు నీకు చెప్పే కట్టు కథలు నమ్మవద్దు. నీ బాబా నీకు అంతర్గత దృష్టిని ఇస్తున్నాను. ఆ దృష్టితో చూడమ్మా. వారి ముఖంలో దాగి ఉన్న కపటం నీకు కనిపిస్తుంది. నీవు వారిని వదిలించుకుంటేనే నీకు శుభం కలుగుతుంది. ఈ ప్రపంచంలో ఏదైనా ఉచితంగా వస్తుంది అంటే దాని వెనుక ఏదో ఒక మాయాజాలం ఉంటుంది. ఆ వ్యక్తి నీకు అతిగా సాయం చేస్తూ ఉన్నారు అంటే నీ నుండి అంతకంటే ఎక్కువ ఆశిస్తూ ఉన్నారని అర్థం. బాబా దునిలో నీ పాపాలను కాల్చేస్తాను, కానీ ఈ వ్యక్తి నీ పుణ్యాన్ని హరిస్తున్నారు. ఆధ్యాత్మిక వేషధారణలో ఉండే రాక్షసుల పట్ల అప్రమత్తంగా ఉండమని నీ సాయి పురాణాల్లోనే చెప్పారు. ఇప్పుడు అదే నీ జీవితంలో జరుగుతోంది. నువ్వు ఒక భ్రమలో బతుకుతున్నావు తల్లి. ఆ భ్రమ నుండి నిన్ను బయటకు తీసుకురావడమే ఈ సందేశం యొక్క ఉద్దేశం. నీవు నమ్మిన వ్యక్తి నీ వెనుక నీ గురించి తక్కువగా మాట్లాడుతున్నాడు. ఇతరుల దగ్గర నిన్ను ఒక పిచ్చివాడిగా చిత్రీకరిస్తూ ఉన్నాడు. నీవు లేని సమయంలో నీ పరువు తీసేస్తున్నాడు. ఇది నీకు తెలియదు, కానీ నీ బాబాకు ప్రతి అక్షరము వినిపిస్తోందమ్మా. నీ గౌరవాన్ని కాపాడుకోవాలంటే ఆ వ్యక్తి నుండి నువ్వు దూరంగా జరగక తప్పదు. నీ కన్నీళ్లకు విలువ ఇచ్చేవారు నీ సాయి ఒక్కడే. ఆ వ్యక్తి నీ కన్నీళ్లను చూసి లోపల నవ్వుకుంటున్నాడు. నీవు బాధలో ఉన్నప్పుడు వారు నీకు ఓదార్పు ఇస్తూ ఉన్నట్లు నటిస్తూ నిన్ను మరింత బలహీనపరుస్తున్నారు. ఒక మనిషి నిన్ను తన మీద ఆధారపడేలాగా చేసుకుంటున్నారు అంటేనే వాళ్ళు నీకు బానిసత్వాన్ని అలవాటు చేస్తున్నారని అర్థం. నీ సాయి నిన్ను యజమానిగా చూడాలనుకుంటున్నాను, బానిసగా కాదు బిడ్డ. నీవు ఈరోజు ఈ వీడియో చూస్తూ ఉన్నావు అంటేనే అది నీ అదృష్టం. నీ బాబా నిన్ను రక్షించుకోవాలనుకుంటున్నాను. నీవు తీసుకునే ఒకే ఒక్క నిర్ణయం నీ జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ఆ వ్యక్తితో ఉన్న బంధాన్ని తెంచుకోవడానికి భయపడవద్దు. సమాజం ఏమనుకుంటుందో అని ఆలోచించవద్దు. నీ ఆత్మసాక్షిగా నువ్వు చేసే పని సరైనదైతే నీ సాయి నీ వెనుక ఒక కొండలాగా నిలబడతాను. సాయి నామస్మరణ చెయ్యి బిడ్డా, నీ మనసులో ఉన్న అయోమయం తొలగిపోతుంది. ఆ వ్యక్తి నీ పైన ఏదైనా మంత్రతంత్రాలు ప్రయోగించారేమో అని భయపడుతున్నావా? సాయి బిడ్డను ఏ శక్తి ఏమీ చేయలేదమ్మా. బాబా ముందు ఉద్భక్తి ముందు ఏ మాయ మంత్రాలు పనిచేయవు. నీవు కేవలం ఓం సాయిరామ్ అని మాత్రం ధైర్యంగా స్మరిస్తూ ముందుకు వెళ్ళు. ఆ వ్యక్తి నీ జీవితం నుండి వాటంతట వారే వెళ్ళిపోతారు. తల్లి, నువ్వు చేసే ప్రతి మంచి పనికి ప్రతిఫలం ఉంటుంది. అలాగే నువ్వు చేసే పొరపాట్లకు కూడా ఫలితం అనుభవించవలసి ఉంటుంది. ఆ వ్యక్తిని నమ్మడం నువ్వు చేస్తున్న అతిపెద్ద పొరపాటు. ఆ పొరపాటును ఇప్పుడే సరిదిద్దుకో. నీ సాయి నీకు రెండవ అవకాశం ఇస్తున్నాను. ఈ అవకాశాన్ని జార విడుచుకుంటే రేపు నువ్వు పశ్చాత్తాపడిన ప్రయోజనం ఉండదు అని ముందుగానే చెప్పాను. కాలాన్ని వృధా చేయకు బిడ్డ. ఆ వ్యక్తితో మాటలు మాట్లాడడం తగ్గించు. నీ వ్యక్తిగత విషయాలను పంచుకోవడం ఆపేయి. నీ నిర్ణయాలను నువ్వు సొంతంగా తీసుకోవడం ప్రారంభించు. మొదట్లో ఆ వ్యక్తి నిన్ను బెదిరించవచ్చు లేదా బ్రతిమలాడనువచ్చు, కానీ నువ్వు లొంగిపోవద్దు. నీవు స్థిరంగా ఉంటే ఆ మాయావికి నీ దగ్గర స్థానం లేదని, స్థలం లేదని అర్థమైపోతుంది. బాబా నీకు ఆ మనోబలాన్ని ప్రసాదిస్తున్నాను. షిరిడీలో నీ సాయి చెప్పిన సబూరి అంటే ఓర్పు. కానీ ఆ ఓర్పు నీ మీద దాడి చేసేవారి పట్ల కాదమ్మా, నీవు ఎదుర్కొనే కష్టాల పట్ల ఉండాలి. నీ జీవితాన్ని నాశనం చేసే వ్యక్తి పట్ల ఓర్పు వహించటం మూర్ఖత్వమే అవుతుంది. ధైర్యంగా ఎదురు తిరుగు లేదా మౌనంగా వైదొలుగు. బాబా నీకు ఏ దారి చూపిస్తే ఆ దారిలో వెళ్ళు. నీ అంతరాత్మలో సాయి ఇచ్చే సందేశాన్ని విను. జీవితం చాలా విలువైనది తల్లి. దాన్ని ఒక స్వార్థపరుడి చేతుల్లో పెట్టి బుగ్గిపాలు చేయకు. నీవు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. నీ కుటుంబానికి నువ్వు అవసరం, నీ సమాజానికి నువ్వు అవసరం. ఒక వ్యక్తి కోసం నీ సమయాన్ని, శక్తిని ధారపోయకు. బాబా నీకు ఒక గొప్ప భవిష్యత్తును సిద్ధం చేసి ఉంచాను. ఆ భవిష్యత్తు వైపు నడువు. ఈ చీకటి బంధాలను తెంచుకో. నీవు ఒంటరివి కావు. నేనున్నాను. నీ సాయి నీతోనే ఉన్నాను. నీవు అడుగు వేస్తే నేను 10 అడుగులు, ఒక్కడుగుకి 10 అడుగులు వేసి నిన్ను ఆదుకుంటాను. ఆ వ్యక్తి మాయాజాలం నుండి నిన్ను విముక్తుడిని చేస్తాను. నీవు కోల్పోయిన ప్రశాంతతను, గౌరవాన్ని తిరిగి నీకు ఇప్పిస్తాను. నన్ను నమ్ము. ఆ మాయావిని వదిలేయి. ఇది నీ తండ్రి నీ బాబా ఇస్తున్నటువంటి మాట. ఇప్పటి వరకు జరిగిన దాన్ని మరచిపో. గతం గతః. ఈ క్షణం నుండి క్రొత్త జీవితాన్ని ప్రారంభించు.
నీవు ఎవరినైతే అతిగా నమ్మి మోసపోయావో వారిని క్షమించి వదిలేయ్, కానీ మళ్ళీ దగ్గరకు తీయకు. నీ అనుభవం నీకు గుణపాఠం కావాలి. నీ సాయి కృప నీ పైన ఎల్లప్పుడూ ఉంటుంది. నీవు తీసుకునే ఈ కఠిన నిర్ణయమే నీకు శ్రీరామ రక్ష. మరి చివరగా ఒక్క మాట చెప్తాను, వింటావు కదూ బిడ్డ. ఈ ప్రపంచంలో నిజమైన ప్రేమ, నిస్వార్థమైన బంధం కేవలం నీ భగవంతునిలో సాధ్యం. మనుషులపై అతిగా ఆధారపడవద్దు. ముఖ్యంగా నీ సాయి ఎవరినైతే వద్దని హెచ్చరిస్తున్నానో వారిని వెంటనే నీ జీవితం నుండి పంపించి వెయ్యి. అప్పుడే నీకు నిజమైన సుఖము, శాంతి లభిస్తాయి. ఈ వీడియోని చివరి వరకు చూసావుగా అంటే నీ సాయి నీకు నిజం చూపించానని అర్థమైంది కదా. నీ బాబా మాట విను, క్షేమంగా ఉండు, నీకు అంతా మంచిగా ఉంటుంది. నీకు ఈ సుదీర్ఘ సందేశం నీ జీవితంలో వెలుగు నింపుతుందని ఆశిస్తున్నాను. నీ బాబా నిన్ను సరైన మార్గంలో నడిపించాలని మనస్ఫూర్తిగా నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదా. నచ్చింది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయి చేయండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా కలుసుకుంటాను. నిన్న అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయినాథ్ అని పలుకు.